మంచిర్యాల జిల్లా నస్పూర్లోని are and are కాలనీలో ట్యూషన్ సెంటర్ పేరిట అనుమతి లేకుండా నిర్వహిస్తున్న డాన్ పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. గత కొంతకాలంగా విష్ణు అనే వ్యక్తి డాన్ అనే పేరుతో పైకి ట్యూషన్ సెంటర్ నిర్వహిస్తూ అనధికారికంగా పాఠశాల నడుపుతున్నాడని విద్యార్థి సంఘాల నాయకులు మండిపడ్డారు. విద్యాశాఖ అధికారుల అండదండలతోటి నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల నిర్వహిస్తున్నాడని ఆరోపించారు. యథేచ్ఛగా అక్రమంగా పాఠశాల నడుపుతున్న ప్రిన్సిపల్పై విద్యాశాఖ అధికారులు ఎందుకు మౌనం వహిస్తున్నారని ప్రశ్నించారు. వెంటనే అనుమతి లేని డాన్ పాఠశాలను మూసివేసి నిర్వాహకులపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కేరళ నేను అందరిని రమ్మని చెప్పిన ఎవరు రాలే మరి వాళ్ళందరూ నీ నీ కాళ్ళ దగ్గర మరి ఎవరు ఇచ్చిన అర్థం కాదు
అది మాకు సంబంధం
రద్దు
నాకు.
లేదండి.
చేయాలి డాన్స్ స్కూల్ వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. విధంగా సమస్యలు ఉన్నవి, పర్మిషన్ లేదు, షిఫ్టింగ్ పర్మిషన్ లేక ఇక్కడ ఫ్రీ టెక్స్ట్ బుక్లు, ఫ్రీ అడ్మిషన్ అని చెప్పేసి వెళ్తా ఉన్నారు. ఈ ఉద్దేశంగా వీళ్ళు పెట్టిల్లు కాబట్టి అన్న వాళ్ళు వచ్చి మేము వచ్చి ఇక్కడ కార్యక్రమం చేస్తే ఎంఈఓ సార్ మేము వాట్సాప్ ఇక్కడ వచ్చింది ఏంటి అని అంటే ఎంఈఓ సార్ వీలైతే ఇట్లా వస్తా అని చెప్పేసి అంటే ఇక్కడికి వద్దాం పిలిపిద్దాం అనుకున్నాం.
కంప్లైంట్ చేసుకోండి అని చెప్పిన. మీరు ఆడ కంప్లైంట్ చేసుకోండి, ఇక్కడికి వస్తుంది.
నడుపుతున్న డాన్స్ స్కూల్ ని సీజ్ చేయాలి.
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి,
అనుమతులు లేకుండా నడుపుతున్న డాన్స్ స్కూల్ ని సీజ్ చేయాలి.
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి.
సీజ్ చేయాలి డాన్స్ స్కూల్ ని వెంటనే. జిల్లా శ్రీరాంపూర్ నస్పూర్ మండల కేంద్రంలోని ఆరండన్ కాలనీలోని డాన్స్ స్కూల్ అనే పేరుతోటి ఇంట్లోనే ఇల్లు పూర్తి కాకుండానే ఇంట్లోనే అడ్మిషన్లు నిర్వహిస్తూ ఈరోజు అధికంగా ఫీజులు వసూలు చేసే పరిస్థితులలో ఈరోజు డాన్స్ స్కూల్ పరిస్థితి ఉంది. ఎందుకంటున్నా అంటే గతంలో ఈ స్కూల్ పైన అనేక ఆరోపణలు ఉన్నప్పటికి కూడా ఒక విద్యార్థి మూడు వేలు కట్టాల్సిన ఫీజుని ఇరవై వేలు చేయడం వల్ల ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితిలో ఈ డాన్స్ స్కూల్ వ్యవస్థ ఉంది. కాబట్టి దీనికి ఎటువంటి పర్మిషన్ లేనటువంటి పరిస్థితులలో ఈరోజు డాన్స్ స్కూల్ పేరుతోటి ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీన్ని విద్యార్థులు విద్యార్థి తల్లులు గమనించి ఈ పర్మిషన్ లేనటువంటి ఏదైతే ఈ స్కూల్ ఉందో దీన్ని ఎవరికి కూడా విద్యార్థులను పంపించదని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే అనుమతులు లేకుండా నడుపుతున్నటువంటి డాన్స్ స్కూల్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి దీన్ని తక్షణమే.
నస్పూర్ మండలంలోని తాళ్లపల్లి are and are కాలనీలో ఉన్నటువంటి ఏదైతే స్కూల్గా చెప్పుకున్నటువంటి డాన్స్ స్కూల్ అనేటువంటి ఏదైతే ఉందో ఇదొక పురాతనమైనటువంటి బిల్డింగ్లో ఉన్నటువంటి అటువంటి దాంట్లో ఈరోజు స్కూల్ పెట్టేసి ఒక పక్క ట్యూషన్ సెంటర్ అని ఒక పక్క క్లాసెస్ నిర్వహిస్తున్నాం అని చెప్పేసి ఇటు విద్యార్థుల తల్లిదండ్రులు ఇటు విద్యాశాఖ అధికారులకు మాయమాటలు చెప్పి కాలం గడుపుతా ఉన్నారు. ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా పాఠశాల ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంటే తప్పు చేసినటువంటి వారే రివర్స్లో మమ్మల్ని వేధిస్తున్నామని చెప్పేసి అసత్య ప్రచారాలు అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వామపక్ష విద్యార్థి సంఘాలుగా చాలా స్పష్టంగా స్పష్టత ఇస్తూ ఉన్నాం. ఏనాడు కూడా వామపక్ష విద్యార్థి సంఘాలు వాస్తవాలకు దగ్గర పోతే తప్ప కానీ అవాస్తవాలకు అస్సలు దగ్గర అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే డాన్స్ స్కూల్ పేరిట కొనసాగుతున్న భవనాన్ని సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యాశాఖ అధికారులు ఆల్రెడీ గత రెండు రోజుల కిందటిని స్కూల్ కాడికి వచ్చి వీళ్ళకి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. పాఠశాలకు సంబంధించి అనుమతులు లేకుండా కొనసాగుతున్నాయని చెప్పేసి ఫ్లెక్సీలు పీకినప్పటికీ మళ్ళీ తీరి తెల్లారి తర్వాత మళ్ళీ యథా రాజా ప్రజా తదా అన్నట్టు మళ్ళీ ఇక్కడ విద్యాశాఖ అధికారుల మాటలు మాకెందుకులే, విద్యార్థుల తల్లిదండ్రుల భవిష్యత్తు మాకేం సంబంధం, విద్యార్థులతో మాకేం సంబంధం అన్న ధోరణితోటి మళ్ళీ రోజు పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారు. వాస్తవానికి వీళ్ళు ఎట్లాంటి అనుమతులు లేకపోతే లేకున్నప్పటికీ తరగతులు కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని విద్యాశాఖ అధికారులను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క పాఠశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఈ యొక్క పాఠశాల గుర్తింపును శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఏవైతే గుర్తింపు లేకుండా కొనసాగుతున్నటువంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో పాఠశాల అన్నిటి ఎదుట కూడా విద్యార్థి సంఘాల ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా స్పందించి ఆ యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము వామపక్ష విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాం.